Hi friends, welcome to my channel. ఇక అమ్ముకి అలా జరగడం చూసి బాగి అయితే గుండెలు పగిలేలా కుమిలిపోతూ ఉంటుంది. ఇక బాగికి ఏం చేయాలో తెలియదు. ఇక అమ్మునైతే తీసుకుని తన చేతుల్లోకి తన నుదుటి మీద ముద్దు పెట్టి ఇక తనని బాధగా అలా చూస్తూ పిల్లలతో అయితే మాట్లాడుతూ ఉంటుంది. పిల్లలు, ఇక మీదట మీరందరూ మంచిగా ఉండాలి. మీ నాన్న చెప్పిన మాట వినాలి. టైంకి తిని టైంకి పడుకోవాలి. మీరు మీలో మీరు గొడవ పడకూడదు. మీ అందరూ కలిసికట్టుగా ఉండాలి. డాడీని అస్సలు ఇబ్బంది పెట్టకూడదు. అమ్ము మాట వినాలి, సరేనా అని పిల్లలకి ఏడుస్తూ అయితే చెప్తూ ఉంటుంది. ఏంటి మిస్ అమ్మ ఇలా చెప్తుంది అనేసి అందరూ కూడా పిల్లలు షాక్ అవుతూ ఉంటే అంజు మాత్రం చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక బాగి పిల్లలకి అలా చెప్పేసి ఇక తన రూమ్లోకి అయితే పరిగెట్టుకుని వెళ్ళిపోయి బెడ్ మీద కూర్చుని గుండెలు పగిలేలా ఏడుస్తూ ఉంటుంది. మరి ఇప్పుడు బాగి ఇంట్లోంచి వెళ్ళిపోవడానికి నిర్ణయం అయితే తీసుకుంది. మరి ఇప్పుడు బాగి ఇంట్లోంచి నిజంగానే వెళ్ళిపోతుందా? తనని వెళ్లకుండా ఎవరైనా ఆపుతారా? లేదా మనోహరి కుట్ర గురించి బాగి కనిపెడుతుందా? అసలు ఏం జరగనుంది అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.